తీస్తే ప్రతి మనిషి జీవితం ఒక బయోపిక్. పడ్డ అవమానాలు, ఓడిపోయిన ప్రేమలు, కార్చిన కన్నీరు, ఎగతాళి చేసే బంధువులు, పక్కన ఉంటూ దెబ్బ కొట్టే మిత్రులు, కొన్ని గెలుపులు, ఎన్నెన్నో మలుపులు, కొన్ని సంతోషాలు, పడిపోతూనే పైకి లేపిన క్షణాలు. జీవితం ఎలా ఉండాలి అనే ప్రశ్నకు అనేక మంది అనేక రకాల సమాధానాలు చెప్తారు. నిజానికి జీవితం గురించి పాఠాలుగా తెలుసుకోవడం కాకుండా అనుభవిస్తేనే అసలైన అవగాహన వస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషం, దుఃఖం రెండూ ఉంటాయి. కానీ అవి ఎప్పుడు ఎలా ఎదురవుతాయి అనేదే అసలైన చిక్కుముడి. ఆ చిక్కుముడి ముందే మనకు తెలిస్తే ఆసక్తికరంగా ఉండదు కదా జీవితం. అందుకే ప్రతి ఒక్కరి జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. అందరూ ఒకేలాగా ఉండరు. ఎవరికి వారు ప్రత్యేకం. రంగులో, రూపంలో తేడా ఉన్నట్లే భిన్నమైన మనస్తత్వాలు కలిగి ఉంటారు. పట్టుకుంటే పగిలిపోయే గాజులా ఒకరు ఉంటారు. నెమ్మదికే నిదానం నేర్పేలా మరొకరు ఉంటారు. ఒకరు ప్రతి విషయంలో వంకలు పెడతారు. మరొకరు మనకెందుకే అన్నట్లు ఉంటారు. ఒకరు దేనికి తొణక్క బెనక్క నిండు కొండలా ఉంటారు. ఈ స్వభావాలు బయట మనుషులకే కాదు, మన కుటుంబంలో ఉన్నవారికి కూడా ఉంటాయి. అందుకే జాగ్రత్తగా ఉండాలి. సరే మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.